అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్కు ఆ పార్టీ కీలక నేత నిక్కీ హేలీ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. మిల్వాకీలో జరుగుతున్న రిపబ్లికన్ పార్టీ జాతీయ సదస్సులో ప్రసంగించిన ఆమె, అమెరికాకు బలమైన అధ్యక్షుడు ఉంటే యుద్ధాలు జరగవంటూ ట్రంప్పై ప్రశంసలు కురిపించారు. ట్రంప్నకు ఓటేయాలంటే ఆయనతో వంద శాతం ఏకీభవించాల్సిన అవసరం లేదన్నారు. బరాక్ ఒబామా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ క్రీమియాను ఆక్రమించారని, బైడెన్ అధికారంలో ఉండగా మొత్తం ఉక్రెయిన్పైనే దండెత్తారని హేలీ విమర్శించారు. ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఆక్రమణలు, యుద్ధాలేమీ లేవన్నారు. ఆయన కఠినంగా వ్యవహరిస్తారని తెలిసే అప్పట్లో పుతిన్ ఉక్రెయిన్ ఆక్రమించే ప్రయత్నం చేయలేదని నిక్కీ హేలీ స్పష్టం చేశారు.
President Trump asked me to speak to this convention in the name of unity. It was a gracious invitation, and I was happy to accept. I'll start by making one thing perfectly clear. Donald Trump has my strong endorsement, period. Our country is at a critical moment. If we have four more years of Biden, our country will be badly worse off. For the sake of our nation, we have to go with Donald Trump.